ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్ లోని మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి బ్యూటిఫుల్ వీడియో అండి. మండే అనగానే మన ఛానల్లో అండ్ సూరత్ బాంబే షాప్ నుంచి చాలా స్పెషల్ వీడియో ఉంటుంది కదా. అలానే సాటర్డే రోజు కూడా మనం చాలా మంచి వీడియో అయితే షేర్ చేసాము. పట్టు సారీస్ క్లియరెన్స్ లక్కీ ఛాన్స్ వీడియో ఒకటి రిలీజ్ చేసాము. అలానే మనము లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా కలిపి ఒక సారీస్ వీడియో కూడా రిలీజ్ చేసాము. అండ్ ఆ టూ వీడియోస్ చూసి అసలు డ్రెస్సుల వీడియోస్ కావాలి, టాప్స్ కలెక్షన్ షేర్ చేయండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారండి. గ్రూపుల్లో కూడా పోస్టులు అయితే చేస్తున్నారు. అందుకని మండే స్పెషల్ యాక్చువల్లీ మీకు సారీస్ కలెక్షన్ ఉండే కానీ దాన్ని ఎక్స్చేంజ్ చేసి ఆఫర్ కలెక్షన్, ఆఫర్ లో వచ్చిన టాప్స్ కలెక్షన్ అయితే మీకు అయితే షేర్ చేస్తున్నాము. ఈ రోజు అంతా కూడా టాప్స్ కలెక్షన్, టాప్స్ లో వచ్చిన లేటెస్ట్ డిజైన్స్, ఆఫర్ ప్రైజెస్ అనమాట. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి అండ్ రన్నింగ్ లో ఉండే వాళ్ళకి కొత్త కొత్త డిజైన్స్ కలుపుకోవాలన్నా, అలానే న్యూ డిజైన్స్ కావాలి అనుకున్నా ఈ వీడియోనైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే వాచ్ చేయండి. మినిమం వీడియోలో మీరు చూసి ఎంతైనా బిల్ చేయించండి. ఇంత చేయాలి అంత చేయాలి అన్న రూల్ ఏం లేదు మన దగ్గర. మీకు నాలుగైదు సెట్లు నచ్చినాయి అనుకోండి వేసుకోండి, లేదు రెండు మూడు సెట్లు కావాలి వేసుకోండి, లేదు మాకు ఒక 10-20 వేలు కావాలి, లేదు మేము షాప్ పెట్టి 1 లక్ష రూపాయలకి మొత్తం టాప్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు, ప్లస్ సైజెస్ వరకు, లెగ్గిన్ల వరకు, చున్నీల వరకు, కిడ్స్ కలెక్షన్, చీరల కలెక్షన్ అన్ని కలిపి 1 లక్ష రూపాయలకి, 2 లక్షలకి అలా కావాలి అన్నా కూడా మీకైతే ట్రాన్స్పోర్ట్ ఇస్తాము. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది ఉంటుంది, గమనించండి. షాపును విజిట్ చేసే వాళ్ళు మండే టు సాటర్డే వరకు మీకు విజిటింగ్ డేస్ అనమాట. విజిటింగ్ అవర్స్ వచ్చేసరికి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 9 లోపు మీరైతే ఎప్పుడైనా రండి. మీకు ఆన్లైన్ ఆర్డర్స్ అనే నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ కి మీరైతే ఆర్డర్ అనేది కాల్ చేసి, లేదంటే వాట్సాప్ లో మీరు అంటే చూసిన డిజైన్స్ ఏంటంటే మళ్ళీ వీడియో కాల్ అడగటం కానీ, మళ్ళీ పిక్స్ పెట్టమని అడగటం కానీ చేయకండి. వీడియోని చూడండి, మీకు నచ్చిందా ఈ డిజైన్ వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి షేర్ చేసేయండి. బిల్ అనేది పెట్టేస్తారు, పే చేసేసేయండి. మీ అడ్రస్ పెట్టేస్తే మీకు ఆర్టీసీ అయితే వేస్తారు. లేదు మాకు ఇంకా ఏదైనా డౌట్ ఉంది అంటే షాప్ అడ్రస్ తెలియదు అండ్ ఇంకా ఏదైనా మాట్లాడాలి అంటే ఆర్డర్ కన్నా ముందు మేము ఏదైనా కొన్ని క్లారిఫికేషన్స్ డౌట్స్ ఉన్నాయంటే మీకు హెల్ప్ లైన్ నెంబర్ ఎటు ప్రొవైడ్ చేసాం, హెల్ప్ లైన్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఎనీ మీ డౌట్ అనేది క్లియర్ చేస్తాము. సో లేట్ చేయకుండా అసలే ఆఫర్ కలెక్షన్ లో టాప్స్ అని చెప్పాం కదా, మండే స్పెషల్ వీడియో అని చెప్పాం కదా. ఇప్పుడు ఆ వీడియోలో నేను ఏం షేర్ చేయబోతున్నాను, ఏం కలెక్షన్ చూపించబోతున్నాము, ఏం ప్రైజెస్ కి ఇవ్వబోతున్నాము అనేది మీరైతే ఒక లుక్ అయితే వేసేయండి. నేను కనబడ్డానని ఎవరు రిటైల్ వీడియో అని మాత్రం అనుకోవద్దండి. రిటైల్ వీడియోస్ అయితే ఆడి సేల్లో అస్సలు రావండి. ఎందుకంటే ఆషాఢం సేలు అండ్ శ్రావణ మాసానికి కలెక్షన్ కావాలి అమ్ముకునే వాళ్ళకి, కాబట్టి అన్ని కూడా హోల్సేల్ వీడియోస్ మీకైతే రిలీజ్ అవుతాయి, గమనించండి. So first collection heavy rayon 110 రూపాయలండి, మంచి బ్రాండెడ్ లో అనమాట. సో డిజైన్ చూడండి ఎంత బాగుందో. విత్ మనకి ఇది XL size and 3/4 hands. మీరు ఎం సైజు నుంచి ఎవరికైనా అమ్ముకోవచ్చు అండి. ఎం వాళ్ళకి అమ్మచ్చు, ఎల్ వాళ్ళకి అమ్మచ్చు, ఎక్సెల్ వాళ్ళకి అమ్మచ్చు అనమాట. మంచి sky blue colour, rayon material and మనకి వచ్చరికి హెవీ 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 మెటీరియల్ అయితే వచ్చింది.
ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు వీటిలో ఏమేమి కలర్స్ వచ్చినాయని ఒక లుక్ అయితే వేసేయండి. ఆరెంజ్ కలరు, అలానే మనకి యాష్ కలరు, అలానే మనకి ఎల్లో కలర్. జస్ట్ 109, 110 రూపాయలు మాత్రమే అనమాట. ఇంకా వీటిల్లో మనకి డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేద్దాము. ఇవన్నీ కూడా ఫ్రూటీ కలర్ చార్ట్స్ అయితే వస్తాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ కాలేజెస్ కి అలా చక్కగా చాలా బాగుంటుంది. Daily use and XL size మీరు తీసుకుంటే ఎం సైజ్ వాళ్ళకి, ఎల్ సైజ్ వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి మూడు రకాల సైజెస్ వాళ్ళకి అమ్ముకోవచ్చు అనమాట. పింక్ కలర్ కాంబినేషన్. ఇందులో ఇంకా మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఏం కలర్స్ వచ్చినాయని ఒక లుక్ అయితే వేద్దాము. మంచి మనకి లక్స్ గ్రీను, అలానే ఆరెంజ్ కలర్, అలానే స్కై బ్లూ కలర్ అనమాట. త్రీ కలర్స్ చూసారు కదా, ఇవన్నీ కూడా 110 రూపాయల్లో మనకి కలర్స్ అన్ని డిజైన్స్ అనమాట. సో నెక్స్ట్ అండి, బుడ్డి బుడ్డి చిన్ని చిన్ని ఫ్లవర్స్ అండి. సో ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి ఫోర్ బటన్స్ అయితే వచ్చినాయి అనమాట. Side cuts, 3/4 hands. And వీటిల్లో కలర్ చార్ట్స్ అనేది ఒక లుక్ అయితే వేద్దాము. ఇందులో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. ఈ చిన్న పూలు చాలా అంటే డిమాండ్ కూడా ఉంటూ ఉంటుంది. లక్కీగా ఇందులో కలర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. Maroon red, black colour and grey colour, అలానే మనకి వచ్చరికి సీ బ్లూ, అలానే మనకి వచ్చరికి డార్క్ బ్లాక్ అనమాట. సో చూసారు కదా, ఇదిగోండి, super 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 navy blue. So one more beautiful design. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. డిజిటల్ వచ్చి క్యాప్సూల్ ఫాయిల్ వచ్చింది, హెవీ మెటీరియల్ వచ్చింది అనమాట. పీచ్ కలర్ మీద మనకి వచ్చరికి మస్క్ మెలన్ విత్ మనకి బచ్చల పండు అండ్ మనకి హనీ కలర్ అనమాట. 3/4 hands, side cuts. ఇందులో ఏంటంటే టూ డిజైన్స్ వస్తాయండి. టూ డిజైన్స్ మనకి వచ్చేసరికి ఒక్కొక్క కలర్, ఒక్కొక్క డిజైన్ కి టూ టూ కలర్స్ అయితే వస్తాయి అనమాట. ఇదే పీస్ టూ ఉంటుంది, సిస్టర్స్ కి అలా కూడా ఇవ్వచ్చు. ఇది మనకి మల్టీ కలర్ వచ్చి ఇది కూడా టూ అయితే వచ్చింది అనమాట. ఈ పీస్ కూడా మనం ఒకటైతే ఓపెన్ పిక్ అయితే చేసి చూపిద్దాము. Pink, yellow, orange and sky blue colour అనమాట. సో ఇవి కూడా మనకి సేమ్ ప్రైస్ అండి. ఇంత హెవీ డిజైన్స్, ఇంత హెవీ మెటీరియల్, ఇంత హెవీ ప్యాటర్న్ కూడా మనకి కేవలం 110 రూపాయలు మాత్రమే, విత్ 3/4 హ్యాండ్స్ అనమాట. సో ఇది మనకి డ్రెస్ వేసుకుంటే ఇలా ఉంటుంది. టూ డిజైన్స్ మీకు పిక్ అనేది కనబడుతూ ఉంటుంది. So next one more beautiful design, line మీద అనమాట. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, with 3/4 hands. Rayon material అయితే వస్తుంది. సైడ్ కట్స్, డైలీ వేరు, మంచి సేలింగ్ ఉంటుంది. మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నాము. వీటిల్లో ఏమేం కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి? నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి మంచి రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో డ్రెస్అప్ అయితే మనకి ఇలా ఉంటుంది. కేవలం 110 రూపాయలు. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు అయితే వస్తాయి. సో చూస్తున్నారు కదా, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఈ వీడియోలో అంటే మండే స్పెషల్ ఏమేం కలెక్షన్ ఉందనేది వీడియోని అయితే కళ్ళార్పకుండా చూడండి అండి. ఇందాక 110 రూపీస్ లో some designs, some tops collection అనేది వాచ్ చేసాం కదా. ఎప్పటికప్పుడు అలాంటి ప్రైజెస్ అంటే ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్, ఛాన్స్ ప్రైజెస్ అనమాట. మంచి లాభాలు కూడా తీయచ్చు. న్యూ డిజైన్స్ ఇప్పుడు వచ్చరికి 120 రూపీస్ లో మంచి పాప్కార్న్ మెటీరియల్. ఈ పాప్కార్న్ అసలు నిజంగానే ఇప్పుడు మూవీ థియేటర్ లో పాప్కార్న్ లేనిది ఒక మూవీ ఎలా చూడలేము. ఈ కలెక్షన్ లేనిది అసలు టాప్స్ అనేది రీసెలర్స్ పర్చేస్ చేయట్లేదు. అంత క్రేజీ అయితే వచ్చేసింది ఈ లైన్స్. ఎందుకంటే జీన్సెస్ కి వాటికి కూడా చాలా బాగుంటుందండి. విత్ మనకి సిల్వర్ లైన్స్ కూడా వచ్చింది. ఇది పర్ఫెక్ట్ ఎక్సెల్ అండి.
మీడియం నుంచి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఎల్ వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు, ఎం వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి అమ్ముకోవచ్చు అనమాట. ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో ఇంకా మనకి మంచి మంచి కలర్ చార్ట్ చాలా మంచివండి. So green with pink colour combination, అలానే orange colour combination and one more వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్. నేను చెప్పాను కదా ఇవి జీన్స్ అండ్ జెగ్గిన్స్ కి చాలా బాగుంటాయని. సో మీరు పిక్ లో కూడా గమనించండి. జస్ట్ 120 రూపీస్, మంచి ప్రైజెస్ కి సేల్ చేసుకోవచ్చండి. అండ్ ఈ పాప్కార్న్ లో చాలా డిజైన్స్ అయితే వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా కొంచెం ఇలానే అటు ఇటుగా ఉంటాయి అనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ అనేది షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి మల్టీ కలర్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇలా డబల్ డబల్ బటన్ స్టైల్లో మనకి ఇలా 3 లేయర్స్ గా ఇచ్చేసారు. సైడ్ కట్స్ చెప్పాను కదండి, మీడియం సైజ్ నుంచి పట్టినంత వరకు ఎవరికైనా అమ్ముకోవచ్చండి అమ్ముకునే వాళ్ళు. ఇందులో కూడా వచ్చేసరికి కొంచెం లిటిల్ బిట్ ఇది మనకి లక్స్ గ్రీన్ షేడ్ వచ్చింది. అంటే ఇవి ఆల్మోస్ట్ లైన్స్ అన్ని దగ్గరగానే ఉంటాయి, కొంచెం అటు ఇటుగా ఉంటాయి అంతే అండి. 4 పీసెస్ అయితే వస్తాయి అనమాట. సో ఇది కూడా మీకు లుక్ అయితే ఇలా ఉంటుంది. జస్ట్ 120 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. And next collection next prices చూద్దాము. అండ్ ఎవర్ గ్రీన్ లాంటి కలెక్షన్ అండి. ఆల్మోస్ట్ ఒక 2 or 3 years నుంచి ఈ డిజైన్స్ అమ్ముతూనే వస్తున్నారు. అండ్ ఇంకా క్రేజ్ తగ్గలేదు అండ్ డిమాండ్ కూడా ఉంది. అంటే ఈ కలెక్షన్ లో ఎంత దమ్ముందో మీరైతే ఆలోచించండి. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఈ కలెక్షన్ కలుపుకోవాలనుకుంటే 1 సెకండ్ కూడా ఆలోచించకండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా అయితే యాడ్ చేసుకోండి, బాగా అమ్ముకుంటారు. విత్ మనకి మంచి లాభం కూడా వస్తుంది. ఈ మెటీరియల్ కూడా మీకు రిమార్క్ ఉండదు కస్టమర్ల దగ్గర నుంచి, అంటే షింక్ అయిందని, కొంచెం సైజ్ తక్కువ ఉందని అలా రిమార్క్ కూడా ఉండదు అనమాట. లాంగ్ లెంత్ వస్తుంది, అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుంది, ఛాన్స్ ఐటమ్ లో వస్తుంది. ఇప్పుడు ప్రైస్ కూడా తగ్గిందనమాట. ఇలా మనకి హై నెక్ వచ్చి అంతా కూడా బటన్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా 3/4 హ్యాండ్స్, ఇలా మనకి బెల్ స్లీవ్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ ఇలా రోప్స్ విత్ మనకి టై అండ్ బాందిని డిజైన్ అయితే వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ కూడా మస్తు ఉంటుందండి. ఆ కలర్ చార్ట్ కూడా ఒక లుక్ అయితే వేపిస్తాను. సో ఇవి కలర్స్ వచ్చేసరికి చాలా ఎక్కువ కలర్స్ కూడా వస్తాయి అనమాట. కనకాంబరం shade and orange colour, dark ఉల్లిపొట్టు colour, అలానే మనకి వచ్చేసరికి గంధం shade, pink colour, sky blue. So ఇలాంటి కలర్స్ ఉంటాయి. ఎంత ఈజీగా సేల్ చేసుకోవచ్చు కదా. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి 135 రూపాయలు మాత్రమేనండి. ఇంతకు ముందు అయితే కొంచెం మనకి 140 వరకు కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఆఫర్ ప్రైస్, ఛాన్స్ ప్రైస్ ఇదిగోండి మీకు వచ్చేసరికి జస్ట్ 135 రూపీస్ మాత్రమే. అండ్ ఇందులో ఈ జీన్స్ మెటీరియల్ లో ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఏ డిజైన్ కావాలన్నా తీసుకోండి. యాజ్ బెస్ట్ సజెషన్ అయితే ఈ 2 డిజైన్స్ తీసుకున్నా కూడా అలానే సేల్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి రౌండ్ నెక్ వచ్చింది. ఇందాకేమో కాలర్ నెక్ వచ్చింది, ఇది రౌండ్ నెక్ వచ్చింది. ఇది సైడ్ ఇలా మనకి రింగ్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా మనకి same style umbrella pattern, long length, back side ropes, tie and dye, ఇట్లా బాందిని డిజైన్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేద్దాము. ఆరెంజ్ ఓపెన్ పిక్ చూసాం కదండి, సేమ్ కలర్స్ వస్తాయి. స్కై బ్లూ అండ్ మనకి peach colour and pink colour, అలానే ఆనియన్ షేడ్ విత్ కనకాంబరం షేడ్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. సో వీలైతే ఇదొక సెట్ ఇదొక సెట్ రెండు వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే రెండింటికి మంచి డిమాండ్ ఉంటుంది, మంచిగా సేల్ చేసుకోగలుగుతారు, లాభం కూడా బాగా వస్తుంది, ప్రైస్ కూడా తగ్గింది. One time offer chance price అనమాట. వీడియోలో మన next collection. So XXL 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 అడుగుతూనే ఉంటారు కదా.
ఇప్పుడు మీకు షేర్ చేయబోయే సైజు XXL. అందులోనూ చాలా కలెక్షన్ ఉంది, అందులోనూ చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అందులోనూ ప్రైస్ తగ్గిందండి. ఇవన్నీ కూడా 250 ప్లస్ అయితే ఉంటాయి, కానీ మేము ఇస్తున్న ప్రైస్ జస్ట్ 190 ఛాన్స్ ప్రైస్ అండి. సో మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ ఈ ప్రైస్ కి అయితే రాదు. ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ అనేది ఆఫర్ లో వచ్చింది. ఇవన్నీ మీరు నిలబెట్టి 300 వరకు సేల్ చేసుకోగలిగినటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. హెవీ డబల్ రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది విత్ మనకి అంబ్రిల్లా అండ్ మనకి వచ్చరికి డిజైన్ కూడా ప్యారలల్ గా చాలా బాగుంటుంది. ఫ్రంట్ చూడండి మిర్రర్ వర్క్, అలానే మనకి వచ్చరికి యోక్ పార్ట్ దగ్గర కూడా mirror work and back side ఇలా రోప్స్ అయితే వస్తాయి. ఇది మనకి హాఫ్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ ఎక్కడ అంటే హ్యాండ్స్ లోపల ఉంటాయి, మీరైతే యాడ్ చేయించుకోవాలన్నమాట. జస్ట్ 190 రూపీస్ మాత్రమే అండి. సో హాఫ్ హ్యాండ్స్ కూడా చాలా డిమాండ్ అయితే ఉంటుంది కదా. ఇది వచ్చేసరికి కలర్స్ చూద్దాము. నావీ బ్లూ కలరు, అలానే మనకి మ్యాంగో ఎల్లో షేడ్, అలానే మనకి వచ్చేసరికి టొమాటో రెడ్. సో చూడండి టొమాటో రెడ్ అనమాట. సో ఈ డ్రెస్ అయితే డిజైన్ వేసుకుంటే ఆ విధంగా అయితే ఉంటుంది. కేవలం 190 రూపాయలు మాత్రమే. ఇందులో ఇంకొక డిజైన్ అనేది నేను ఓపెన్ చేస్తాను. ఇంకా వీడియోలో ఇవే డిజైన్స్ మీకు చాలా ప్యాటర్న్స్ కూడా ఇస్తా, గమనించండి. మళ్ళీ లాస్ట్ కి డిజైన్స్ అన్ని కూడా ఏమేమి చూపించాలని ఒక లుక్ అయితే వేపిస్తాను. మీరు చూడండి 190 రూపాయలకి వెస్ట్ పార్ట్ లూజ్ గమనించుకోండి, అలానే యోక్ లెంత్ లూజ్ ఇక్కడ పర్ఫెక్ట్ గా ఉందా లేదా, అలానే మీకు షోల్డర్ కూడా చాలా కింద వరకు వచ్చింది అనమాట. హ్యాండ్స్ మీరు వేయించుకున్నా కూడా ఈ లూజ్ కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇదంతా కూడా మీకు మిర్రర్ work, real mirror work, thread work అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో ఇది మనకి వేసుకుంటే ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆడి సేల్ లో మీకు ఇస్తున్నటువంటి ఆఫర్ ప్రైజెస్ అనమాట. So next one time chance అండి. ఇవన్నీ కూడా కొంచెం రిలేటెడ్ గా ఉంటాయి. Lemon yellow, sky blue and Lux green అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. 110 రూపీస్ మాత్రమే. 110 ఇంటూ 4. వీలైతే ఈ కలెక్షన్ మాత్రం కొంచెం ఎక్కువగానే ఆర్డర్ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి, బాగా అమ్ముకుంటారు. అండ్ నెక్స్ట్ వన్ మంచి బాందిని ప్యారలల్ స్టైల్ విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మీకు సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందన్నమాట. అండ్ బాందిని డిజైన్ చూడండి, dark green, light green, medium chart and మనకి అంతా కూడా స్కిన్ కలర్ మీద వెరీ వెరీ నైస్. సో మనకి డ్రెస్అప్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉంది. ఆ కలర్స్ ఏంటనేది కూడా నేను చూపిస్తాను. బ్లూ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ అండి, మనకి రామా గ్రీన్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. సైజ్ లో మరి ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. అసలు మిర్రర్ వర్క్ చూడండి ఎంత ఇచ్చేసారు. నెక్ ఇచ్చారు, ఇలా వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఇచ్చారు. 190 రూపీస్ మాత్రమే. ఇలాంటి వర్క్స్ అయితే పొరపాటుగా రావు. మనకి heavy double double rayon and measurement కూడా మీకు హెవీగా వచ్చింది అనమాట. డిజైన్ గమనించుకోండి, డైమండ్ షేప్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ డిజైన్ మనకి వేసుకుంటే ఇలా అయితే ఉంటుందండి. అండ్ వీటిలో ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఏమేమి వచ్చినాయో ఒక లుక్ వేయండి. బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి మంచి పింక్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి గ్రే కలర్. ఓవరాల్ గా 4 కలర్ చార్ట్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. అండ్ మనకి XXL ఇదే ప్రైస్ లో కలెక్షన్ అయిపోయింది అనుకుంటున్నారా? అస్సలు అయిపోలేదండి. ఇంకా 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 ఉన్నాయి డిజైన్స్.
మంచి మనకి టొమాటో రెడ్ విత్ మనకి వచ్చరికి సపోటా షేడ్, వైట్ ఫ్లవర్స్ అనమాట. ఫ్రంట్ మనకి మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే గమనించండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది. అన్నిటికీ బ్యాక్ సైడ్ రోప్స్ అయితే ఇచ్చేసారు, హాఫ్ హ్యాండ్స్, చాలా బాగుంది. ఇది మెటీరియల్ కూడా టచ్ చేస్తే కూడా అర్థమవుతుందండి, చాలా హెవీగా అయితే ఉందన్నమాట. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకా మంచి మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి డార్క్ రామా గ్రీన్, అలానే మనకి చిలకపచ్చ కలర్ అండ్ మనకి చెర్రీ పింక్ అనమాట. సో చాలా బాగున్నాయండి ఈ కలర్స్ కూడా. అండ్ ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి. XXL chance price. Monday special video ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్ లో అయితే రాయండి. ఈ ప్రైస్ కి వచ్చే కలెక్షన్ అయితే కాదు. అండ్ మనకి మంచి క్రీమ్ కలర్ మీద బచ్చల పండు అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ నెక్ కి ఇలా బ్యూటిఫుల్ గా వచ్చేసింది. అంబ్రిల్లా ప్యాటర్న్ అండ్ చాలా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే వెస్ట్ కంతా కూడా మీకు ఇలా లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ డిజైన్ వేసుకుంటే మనకి లుక్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. ఇందులో ఏమేం కలర్స్ వచ్చినాయి? మంచి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి దమయంతి పచ్చ, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట, బ్లూ బాటిల్ గ్రీన్. భలే ఉందండి. 190 రూపీస్ మాత్రమే. డబుల్ సైజ్ అంటే సైజు, XXL అంటే XXL, అది కూడా గమనించండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి కింద ఫ్రాక్ లుక్ అనమాట. యాక్చువల్లీ మనకి ఫ్లేరే ఎక్కువగా ఉంది. ఇంకా ఇందులో కూడా మనకి ఇలా కింద అంబ్రిల్లా ప్యాటర్న్ అనేది ఇచ్చేసారు. చాలా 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 బాగుంది. ఇలా మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి మంచి నెక్ అంతా కూడా ఒక 5-6 లేయర్స్ మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. లైట్ మనకి సంపంగి గ్రీన్ కలర్ విత్ మనకి బ్లూ అండ్ మనకి వైట్ కలర్ తో బాతిక్ డిజైన్ అనమాట. పైనంతా కూడా ఇలా కలంకారీ ప్యాటర్న్ అనేది వచ్చింది. సో ఈ డిజైన్ మనకి వేసుకుంటే లుక్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంది కదా. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే ఐస్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి పింక్ కలరు. ఓపెన్ పిక్ మీరు చూసిందేమో సంపంగి గ్రీన్, 190 రూపాయలు, XXL size. Full design orange colour అనమాట, చాలా బాగుంది. ఫ్రంట్ అంతా కూడా గోల్డెన్ థ్రెడ్ వర్క్, అంటే గోల్డెన్ మనకి జెరీ thread work, sequence work and multi colour thread work అనమాట. అండ్ మనకి ఆరెంజ్ మీద చిన్న చిన్న డైమండ్ బంచెస్ అయితే వచ్చేసినాయి. బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి ఈ డిజైన్. సో ఈ డిజైన్ మనకి డ్రెస్ వేసుకుంటే ఇంత అందంగా అయితే ఉంటుంది. ఇందులో ఇంకా మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. నావీ బ్లూ కలరు, అలానే వైట్ కలరు, అలానే మనకి రెడ్ కలర్ అనమాట. చాలా బాగుంది. సో డ్రెస్ అయితే అలా ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా ఉన్నాయండి XXL లో. ఈ రోజు XXL lucky chance, one time chance collection. మళ్ళీ ఇలాంటి ఫొటోస్ పెట్టి ఈ ప్రైజెస్ అమ్మితే మనం కూడా ఇవ్వలేము. ఇది మనకి పెద్ద బెయిల్ ఉంది. ప్రెసెంట్ ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది, గమనించండి. సో మరొక డిజైన్ అండ్ మొత్తం అంతా కూడా మిర్రర్ వర్క్ విత్ మనకి థ్రెడ్ వర్క్ అండ్ మనకి bottle green and notch green and red and blue and orange ఇలా మల్టీ కలర్ తో ట్రయాంగిల్ షేప్ అనమాట. చాలా బాగుంది. అంబ్రెల్లా ప్యాటర్న్ విత్ మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ రోప్స్ అన్నిటికీ మీకు విత్ లైనింగ్ ఉంది. XXL అంటే XXL పక్కా వచ్చిందనమాట. ఈ బ్యూటిఫుల్ డిజైన్ మనకి డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. సో ఇందులో ఇంకా మంచి మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. రెడ్ కలరు, అలానే మనకి బ్రింజాల్ కలరు, అలానే మనకి నావీ బ్లూ కలర్ అనమాట. సో ఇంకొకసారి ఒక లుక్ అయితే వేసేయండి. ఇంకా ఇందులో ఏమేమి డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి చూసే కొద్దీ వస్తూనే ఉంటాయండి, ఎందుకంటే అంత కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది.
ఇది మనకి మంచి పోచంపల్లి ఇక్కత్ లుక్ అయితే వచ్చిందండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్రంట్ అంతా డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకి వెస్ట్ వరకు లైనింగ్ ఉంటుంది. ఇక్కడ మేము మనకి అడ్డంగా స్ట్రైప్స్, ఇక్కడ మనకి నిలువుగా ఇచ్చారు. కింద మళ్ళీ మనకి ఇలా ఫ్రాక్ లుక్ అయితే వచ్చింది. అప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువ మెటీరియల్ అయితే పడుతుంది అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ అండి. జస్ట్ వైట్ లెగ్గిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో ఇంకా కలర్ చార్ట్ మస్త్ అయితే ఉందన్నమాట. ఆ కలర్ చార్ట్ ఏంటనేది చూద్దాం. సంపంగి గ్రీను, అలానే చాక్లెట్ కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్. జస్ట్ 190 rupees మాత్రమే. సైజులో మరొక బ్యూటిఫుల్ హిట్ డిమాండెడ్ ఛాన్స్ లో ఛాన్స్ డిజైన్ అనమాట. వైట్ మీద అంతా కూడా షిబోరి ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. అంతా కూడా టై అండ్ డై, మంచి నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్. ఫ్రంట్ అంతా కూడా మీకు వచ్చేసరికి full full mirror and thread work అయితే వచ్చింది. ఈ థ్రెడ్ ఎడ్జెస్ కూడా మనకి డ్రెస్ లో టై అండ్ డై ఏదైతే ఉందో అదే కలర్ ఇచ్చారనమాట. ఇందులో ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఈ డ్రెస్ మనకి డిజైన్ రెడీ అయితే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేసేయండి. కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. కలర్ చార్ట్ అనేది wine colour. So next one వచ్చేసరికి green colour combination, and next one వచ్చేసరికి chocolate colour combination, orange colour combination and cherry pink. So beautiful beautiful six colours అండి. 190 ఇంటూ సిక్స్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైసెస్ అయితే ఈ సైజ్ అయితే రాదండి. అలానే ఈ క్వాలిటీ రాదు. ఈ వేస్ట్ పార్ట్ దగ్గర లైనింగ్ అయితే రాదు. అలానే మనకి ఇంత గెరా రాదనమాట. సో అందుకనే మిస్ చేసుకోవద్దని ఎన్నిసార్లు అయితే చెప్పడం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ పీస్ అండ్ మంచి ఫ్లోరల్, చాలా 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 బాగుంది. కలర్ఫుల్ గా ఉందన్నమాట. టాప్ నిండా పూలేనండి. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ చూడండి. మనకి వచ్చేసరికి కలీ థ్రెడ్ వర్క్ అండ్ మనకి వచ్చేసరికి చాలా హెవీగా వచ్చేసింది. విత్ మనకి సీక్వెన్స్ కూడా అనమాట. మొత్తం అంతా కూడా మనకి అంతా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది బచ్చల పండు, లావెండర్, పర్పుల్ ఇలా కలర్ కాంబినేషన్ అనమాట. ఈ డ్రెస్ వేసుకుంటే ఇంత బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇందులో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక లుక్ అయితే వేద్దాం. గ్రే కలర్ అవైలబిలిటీలో కాదండి, మనకి వచ్చేసరికి ద్రాక్ష కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ice blue shade, and next వచ్చేసరికి మనకి రెడ్ కలర్. సో 190 రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఒకసారి నేను 190 rupees double XL size లో ఏమేమి డిజైన్స్ షేర్ చేసి ఒక లుక్ వేయండి. సో చూస్తున్నారు కదా, first design, second design, third design, fourth design, fifth design, sixth design, seventh design, eighth design, ninth design, 10th design, 11th design, 12th design, 13th design. మొత్తం ఓవరాల్ గా మీకు 13 డిజైన్స్ అయితే షేర్ చేశాను. అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైసెస్ కి అయితే ఈ కలెక్షన్ డబల్ ఎక్స్ఎల్ లో ఇంత హెవీ మెటీరియల్ అయితే రాదు. ఇదంతా కూడా lucky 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 super lucky chance item అనమాట. అండ్ నెక్స్ట్ చూద్దాం. డబల్ ఎక్స్ఎల్ లో ఛాన్స్ ఐటమ్ చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి వెస్టర్న్స్ లో ఛాన్స్ ఐటమ్ అనమాట. అసలు వెస్టర్న్స్ లక్, దానిలో ఛాన్స్ ఐటమ్ అంటే ఇంకా అసలు మిస్ చేసుకుంటామా? సో ఇవన్నీ కూడా మనకి 4+ ఉండే డిజైన్స్. అసలు దిమ్మదిరిగే ప్రైస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే గమనించండి, హై నెక్ నెక్స్ట్ అంతా కూడా మనకి లైనింగ్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకంతా ఫుల్ మనకి జార్జెట్, అలానే క్రష్, అలానే డిజిటల్స్ అనమాట. ఇది ఇక్కడ మధ్యలో నుంచి మనకి రౌండ్ నెక్ నుంచి కింద వరకు కూడా మనకి వచ్చేసరికి ఇదంతా కూడా డెనిమ్ కలర్ లో మనకంతా జీన్స్ మెటీరియల్. మరి బటన్స్ కూడా కింద వరకు ఇచ్చేసరికి మిడిల్ కట్టు, కిందంతా కూడా మనకి వచ్చేసరికి గెరా అనేది చాలా కలి అనేది చాలా హెవీగా వచ్చిందనమాట. విత్ మీకు హ్యాండ్స్ కూడా ఫుల్ ఫుల్ క్రష్డ్ అండి. సో ఫుల్ క్రష్డ్ విత్ మనకి డెనిమ్ మెటీరియల్. ఈ కాంబినేషన్ చాలా అట్రాక్టబుల్ గా ఉంది. వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్ అనమాట. కంప్లీట్ గా ఇండో వెస్ట్రన్ లుక్ అండి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎవరికైనా అమ్ముకోవచ్చు, వాళ్ళ నుంచి మీరు నెట్ బ్యాంక్ గా అమ్ముకోవచ్చు అండి. ఇందులో మనకి పీచ్ కలర్, ఇదేమో లావెండర్ కలర్, ఇదేమో లక్స్ రామా గ్రీన్ కలర్ అనమాట. సో ఇస్తున్న ఆఫర్ ప్రైస్ కేవలం 270 రూపాయలు మాత్రమే. ఈ సెట్లు ఉన్నంత వరకు ఈ ప్రైస్ అయితే ఇవ్వగలుగుతాము. ఈ ప్రైస్ మాత్రం ఛాన్స్ ప్రైస్, అసలు మిస్ చేసుకోవద్దండి. వేసుకుంటే ఈ లుక్ అయితే వస్తుంది అనమాట. మంచి ఇండో వెస్ట్రన్ స్టైల్ అండి. సో ఈ రోజు అన్ని కూడా chance item and westerns and అంటే డబల్ ఎక్సెల్స్ చాలా బాగుంది కదా. తప్పకుండా అయితే లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, లైక్స్ అయితే యాడ్ చేయండి. అండ్ ఛాన్స్ ఐటమ్ కాబట్టి కొంచెము మనకి చాలా మంది ఆన్లైన్ కస్టమర్ ప్లేస్ చేస్తూ ఉంటారు. వీలైనంత తొందరగా మీరు కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మంచి క్రేప్ అండి, ఇటాలియన్ క్రేప్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి రౌండ్ నెక్ వచ్చి ఈ ఫ్లవర్ వీవింగ్ అండ్ మనకి silver samosa lace, self frills and లోపల వెస్ట్ లైనింగ్, ఇక్కడంతా కూడా డిజిటల్ అండ్ మనకి బోర్డర్ అంతా కూడా క్యాప్సూల్ ఫాయిల్ వైట్ అండ్ మనకి కిందంతా కూడా మళ్ళీ ద్రాక్ష కలర్ అండ్ మనకి అంతా కూడా ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి హ్యాండ్స్ కూడా డబుల్ హ్యాండ్స్. ఈ డిజైన్ హ్యాండ్స్ కూడా సంథింగ్ స్పెషల్ అండి. ఇక్కడ మనకి బెల్ స్లీవ్స్ వచ్చి కప్ హ్యాండ్స్ వచ్చినాయి. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. విత్ మనకి హిప్ బెల్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇందులో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ ఎవరు పడుతుందో వాళ్ళందరికీ ఈ డ్రెస్ అయితే మీరు సేల్ చేసుకోవచ్చండి. Bottle green colour, maroon red colour, navy blue colour అనమాట. ప్రైస్ జస్ట్ 330 రూపీస్ మాత్రమేనండి. కేవలం 330 రూపాయలు మాత్రమే. అండ్ మంచి లాభం అయితే తీయచ్చు అనమాట. సో నెక్స్ట్ వెస్ట్రన్ లో బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది మనకి బాగా లాంగ్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగుంది. అండ్ మనకి కలి కూడా చాలా హెవీగా వస్తుంది. పోల్కా బాల్స్ బాగా హిట్ కదా ఇప్పుడు. పోల్కా బాల్స్ లో మనకి అంతా కూడా ఫుల్లీ క్రష్డ్ అనమాట. ఇన్నర్ లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. మల్టీ కలర్ కాంబినేషన్ ఇంద్రధనుసు లాగా విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా పోల్కా బాల్స్ వచ్చి ఇక్కడ కింద మనకి ఇలా నెట్టెడ్, అంటే నెట్టెడ్ మనకి బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇదే మనకి లేస్ అనేది మనకి మిడిల్ లో కూడా వచ్చేసింది. అండ్ మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా ఇలా మనకి థ్రెడింగ్స్ అయితే వచ్చినాయి. ఇందులో కలర్స్ లక్స్ గ్రీన్, అలానే మనకి ప్యారెట్ గ్రీన్. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 330 రూపీస్ మాత్రమే. వేసుకుంటే లుక్ అయితే అలా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వెస్ట్రన్ లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇది కూడా సూపర్ పీస్ అండి. చాలా చాలా బాగుంది. క్రషింగ్ మజ్లిన్ విత్ మనకి వచ్చేసరికి 1, 2, 3 లేయర్స్ అంతా కూడా జ్యూట్ థ్రెడ్స్ బార్డర్స్ అన్ని కూడా. సో మీరైతే స్లోగా అనేది ఒక నిమిషం అయితే చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది డిజైన్. అండ్ సిల్వర్ లైన్స్ కూడా వచ్చేసినాయి. విత్ మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ లో మనకి యోక్ లెంత్ నెక్ దగ్గర నుంచి ఇలా మనకి వైట్ సిల్వర్ లైన్స్ అయితే వచ్చేసి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ మీరు కనుక గమనిస్తే ఈ మిర్రర్స్ బోర్డర్ ఏదైతే ఉందో అదే ఇక్కడ మీకు కింద బాటమ్ కి కలర్ అయితే ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇలా జూట్ థ్రెడింగ్స్ అయితే వచ్చేసినాయి. చాలా బాగుందండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ ఎవరికైనా మీరైతే సేల్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకా మంచి కలర్స్ ఉన్నాయండి. పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, navy blue colour, grey colour అవైలబిలిటీలో, సపోటా షేడ్ ఉందండి. జస్ట్ వన్ లెగ్గిన్ అంతే, జస్ట్ ప్రైస్ ₹360 మాత్రమే. సో నిలబెట్టి 500, 550, 600 వరకు అయితే మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ రోజు వెస్టర్న్స్ లో డిజైన్స్ ఇవన్నమాట. కొన్ని సమ్ అంటే ఏంటంటే చాలా కలెక్షన్ ఉంది. మీకు ఏంటంటే లాభం వచ్చే కలెక్షన్ ఇవ్వాలి అన్నది మా ఉద్దేశం కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం లో ప్రైస్ కి ఇప్పుడు ప్రెసెంట్ కలెక్షన్ సేల్ లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఇదండి వీడియో ఈ రోజు స్పెషల్స్ విశేషాలు. సో తప్పకుండా అయితే లైక్ యాడ్ చేయండి. మనం షేర్ చేసిన ఛాన్స్ కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పండి. అండ్ కలెక్షన్ అంటే షాప్ నేమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104, బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక 5 మినిట్స్ టైం అయితే పడుతుంది అనమాట. మీకు ఏ డౌట్ ఉన్నా హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఆర్డర్ మాత్రం ఆన్లైన్ నెంబర్స్ కి మీరు స్క్రీన్ షాట్స్ పెడితే మీకు బిల్ అనేది పెడతారు, గమనించండి. నో వీడియో కాల్స్, నో మీకు వచ్చేసరికి ఫొటోస్ అయితే షేర్ చేయరు. సండే షాప్ ఉండదు. వర్కింగ్ డేస్ వచ్చేసరికి మండే టు సాటర్డే వరకే. సో మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.